1 మిలియన్ అడుగుతుండ్రా.
కొట్టి.
1 మిలియన్కి 1 సబ్.
అత్త మళ్ళీ రివర్స్ గేర్.
హాయ్, ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా ఛానల్ అయితే 1 మిలియన్కి దగ్గరికి వచ్చింది. ఇంకొక 30 subscribers అయితే 1 మిలియన్ కంప్లీట్ అవుతుంది. మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం. మా వాళ్ళు అయితే అన్నీ పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇది షార్ట్స్ పట్టుకొని సెలబ్రేషన్ చేసుకుందామని. మేమైతే ఈ 1 మిలియన్ అవ్వడానికి అయితే మస్తు కష్టపడ్డాం. అసలు 1 మిలియన్ అవుతుందా కాదా అనే ఒక ఆలోచనలోనే ఉన్నాం. ఎందుకంటే మాకు రోజు ఒక 50 subscribers, 100 subscribers అలా వచ్చేసినాయి అన్నట్టు. 8,40,000 కాడ ఆగింది. మన గేమ్స్ తీసినప్పుడు ఒక 1,50,000 తిరిగిర్రు. 6 లక్షల నుంచి 8,40,000 దాకా మెల్లమెల్లగా నెట్గా వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత స్టాప్ అయింది. నువ్వేం చెప్పవా?
నువ్వు చెప్తున్నావు కదా, నేనేం చెప్పాలి?
అయితే స్టాప్ అయిన తర్వాత మళ్ళీ ఒక 2-3 నెలల గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చి తక్కువ అన్నట్టు మైనస్ subscribers అయిన రోజులు కూడా ఉన్నాయి. ఇక మళ్ళీ ఎప్పుడైతే వినాయక చవితి స్టార్ట్ అయినాక అప్పుడు ఒక ఏది రిపీటెడ్ వీడియోలు ఒక 3-4 తీసినాక కొద్దిగా వ్యూస్ వచ్చినాయి.
గణపతి చందా
దాని తర్వాత మంచిగా సెట్ అయింది. ఈ ఏవైతే మన వీడియోస్ ఉన్నాయి కదా, ఇప్పుడు చేసిన వీడియోస్, రియాక్షన్ వీడియోస్, ఆ రియాక్షన్ వీడియోస్ వల్ల మాకు ఒక 1 వీక్లోనే 1,50,000 subscribers వచ్చారు.
వేరే వాళ్ళ వీడియోకి
మేమైతే ఫుల్ హ్యాపీ. ఇప్పుడైతే ఇంకొక 30-40 ఫాలోవర్స్ కావాలా, సారీ subscribers.
Subscribers.
So చూద్దాం ఎంత టైం పడుతుందో మరి. ఈ 20-30 అవ్వడానికి ఎంత టైం పడుతుందో చూద్దాం మరి. ప్రజెంట్ అయితే మనకి ఎంత అవుతుర్రు అంటే మీకు నేను డిస్ప్లే మీద చూపిస్తా. ఈ ఫోన్లో మీకు అక్కడ కనిపించదు కాబట్టి స్టాండ్ గిట్టినా కదా. సో ఇప్పుడైతే చూద్దాం ఎంత అవుతారు అనేది.
9 8 9 1
9,99,991, 92
92 93 93
అయిందా? 93 అయింది. ఇప్పుడు ఇంకా అయితే చూద్దాం.
94
4,
ఇంకా ఆరే.
ఇంకా ఆరు.
6 subscribers కావాలా? మీరు కూడా చేసేయండి సబ్స్క్రైబ్, చూద్దాం.
95
5,
90 ఇంకా 5, ఇంకా 5, ఇంకా 5 90 90.
ఇంకా 5 కావాలి. 5 subscribers. తొందరగా చేసేయండి, ఫాస్ట్ ఫాస్ట్.
90.
ఆగిపోయింది, అయితలేదు.
అయ్యో, ఈ 95 కూడా అయిపోయింది.
వస్తుందా? రాని రాని తొందరగా ఫాస్ట్.
ఇక పెరుగు పెరుగు ఆయనతో పెరుగు.
ఇంత టైం పడుతుంది ఐదుగురికి.
ఇన్ని subscribers రావడానికి అయితే ఫస్ట్ కారణం మా పూర్ణనే. ఎందుకంటే డబల్ డబల్ 98.
అగో అమ్మ 98 అయింది.
ఇంకా రెండు.
రెండు రెండు రెండు.
ఇంకా రెండు కావాలి, రెండు
1 2 3 అయిపోయిందా?
మళ్ళీ ఆగిపోతా, రివర్స్ గేర్ ఎత్తుంది, రివర్స్ గేర్
రెండు. అరే అయితలేదురా, అరే ఒకటి తక్కువ అయింది, ఒక సబ్స్క్రైబర్ తక్కువ చేసిర్రు ఎవరో కానీ, అన్సబ్స్క్రైబ్ చేసిర్రు ఎవరో కానీ.
అన్సబ్స్క్రైబ్ చేసింది.
చూద్దాం.
ఇంకా 3.
ఇంకా మూడు కావాల మళ్ళా.
భవనేష్ షార్ట్ పట్టుకో,
ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయింది.
చూద్దాం.
99
99,
Only one subscriber.
1, only 1,
1 million
40.
1 మిలియన్కి 1 sub.
అత్త మళ్ళీ reverse gear 1 million.
Thank you, thank you so much YouTube subscribers అందరికీ చాలా చాలా thanks.
ఇదంతా మీ support వల్లనే.
1 million subscribers అయితే కంప్లీట్ అయ్యారు. మళ్ళీ ఇంకొక 2 subscribers అయితే ఎక్కువ పెరిగేసారు. సో మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం.
ఈ వరకు మళ్ళీ రివర్స్ గేర్ అయ్యేది కదా.
ఏమో మరి మేమైతే ఫుల్ హ్యాపీ, అదంతా మీ వల్లనే. ఎందుకంటే 1 మిలియన్ subscribers అనేది అంత ఆషామాషి కాదు, ఎక్కువ పెరిగిపోయారు కదా.
3 అయినాయి.
పూర్ణ నువ్వేం చెప్పవా? ఈ 1 మిలియన్ subscribers అవ్వడానికి కారణం అయితే ఫస్ట్ కారణం మా పూర్ణనే. ఒక 6 లక్షల subscribers మా పూర్ణతోనే వచ్చినాయి. ఎందుకంటే అత్త కోడలు షార్ట్స్ చేయడం వల్ల మా పూర్ణ త్రిబుల్ క్యారెక్టర్, 4 క్యారెక్టర్స్, 5 క్యారెక్టర్స్ చేయడం వల్ల ఈ 6 లక్షల subscribers వచ్చారు.
అంటే ఇప్పుడు నేను చేయొట్టు కదా. ఇప్పుడు
ఇప్పుడు కూడా అయ్యారు, కాలేదు అంటలేను. అప్పుడు ఒక్కటేసారి వెళ్ళిపోయింది. ఈ మధ్యలో మైండ్ గేమ్స్ ఆడినా, మైండ్ గేమ్స్ ఆడడం వల్ల కూడా subscribers వచ్చారు.
ఇప్పుడు
మా పిల్లలందరూ కూడా అందులో యాక్ట్ చేసిర్రు. శ్రీరాము, సందీపు,
చెర్రీ చెర్రీ
చెర్రీ వీళ్ళందరూ అందరూ అయితే చేసిర్రు. ప్రెసెంట్ అయితే మళ్ళీ రియాక్షన్ వీడియోలు చేయడం వల్ల పూర్ణ అందులో అయితే మన పల్లెటూరు భాష యూజ్ చేసి మంచిగా యాక్టింగ్ చేయడం వల్ల మంచి subscribers వచ్చారు. మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఈ 1 మిలియన్ అనేది ఎంతో ఊహించుకోలేము మేము, అసలు అవుతుందో కాదో అనుకున్నాం, కానీ అయ్యిర్రు.
ఊహించుకోలేము.
అసలు ఈ 15 రోజులలో అవుతారు అనుకోలేము మేమైతే. 1 year 2 year పడుతుంది కావచ్చు 1 మిలియన్ అవ్వడానికి అని మేము అనుకున్నాం. కానీ నువ్వేం చెప్పవు ఇక,
నువ్వు మాట్లాడుతున్నావు కదా, నేనేం చెప్పాను?
చెప్పు వాళ్ళకి thanks అని చెప్పు కదా.
సపోర్ట్ చేసిన ఇదందరు మీరే సపోర్ట్ అని చెప్పా.
నువ్వే చెప్పేసి.
నేనే చెప్పాలా? మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks. మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకైతే ఇంకొక 1 మంత్ లోపల మాకు ఫస్ట్ మెయిల్ వస్తుంది.
గోల్డ్ బటన్ వస్తుంది,
మెయిల్ వచ్చిన తర్వాత మేము దాన్ని అప్లై చేసుకోవాలా. అప్లై చేసుకున్న తర్వాత మాకు ఒక 1 మంత్ లోపల మాకు గోల్డ్ బటన్ వచ్చేస్తుంది.
గోల్డ్ బటన్ వస్తుందా?
సో అప్పుడు కూడా మీకు మంచి ఆ గోల్డ్ బటన్ వచ్చిన తర్వాత అది ఎక్కడ ఓపెన్ చేస్తాం ఏందనేది ఆ వీడియో కూడా చేస్తాం. ఇంకేం చెప్దాం?
ఏం చెప్పు నువ్వు సైలెంట్గా చూస్తున్నావు ఇట్లనే. మా బామ్మరిది చూసిరు కదా క్యారెక్టర్స్ అప్పుడప్పుడు, అంటే ఊకే అంటే ఇటు మెరుపు తీగ లెక్క అప్పుడప్పుడే పెడుతున్నాం నేను వీడియోలల్లో.
మెరుపు తీయలే ఖర్చుపోతా.
ఊకే గులుక్కుంటుండు.
ఏ గట్లుండదు.
గొలుగుతుండు బాగా. 10 వీడియోలకు ఒకసారి నన్ను పెడుతున్నావు, మెరుపు తీగ లెక్క అత్తున్నా పోతున్నా అంటుండు. ఇక కంటిన్యూ చేద్దాం. సెంటిమెంట్ వీడియోస్ తీస్తే వేరే
నేను రాగానే 2 లక్షల subscribers అయితే వచ్చిర్రు.
అబ్బా అంటే మాకు రెండో ఛానల్ కూడా ఉంది, Kittu Adda పూర్ణ అని. ఆ ఛానల్లో ఒక 40,000 subscribers ఉన్నారు. అయితే దాంట్లో అన్న సారీ తమ్ముడు, అక్క తమ్ముడు క్యారెక్టర్స్, వదినే మరదన్లు సెంటిమెంట్ వీడియోస్ దాంట్లో తీస్తాము.
అక్క తమ్ముడు.
చాలా మంది అడుగుతున్నారు మన వాళ్ళు వీడియోస్ తీయమని, అందులో తీస్తాం సెంటిమెంట్ వీడియోస్ మొత్తం. మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, తీస్తాం ఖచ్చితంగా. ఈ ఛానల్కి అయితే కామెడీ వీడియోస్ తీస్తాం, ఆ ఛానల్లో మేము ఖచ్చితంగా సెంటిమెంట్ వీడియోలు తీస్తాం. నేనైతే ఏమేమి మాట్లాడుతున్నా నాకు కూడా అర్థమైతలేదు, స్పీడ్గా పోతా ఉంది. ఇంకో విషయం చెప్పడం అయితే మర్చిపోయినా నేను. అది ఏంటంటే మీరు ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే మాకు గోల్డ్ బటన్ అయితే వస్తుంది.
గోల్డ్
అయితే మీరు చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మేము అసలు ఊహించుకోలే గోల్డ్ ప్లే బటన్ మాకు వస్తుంది, 1 మిలియన్ subscribers అవుతారని అస్సలు అనుకోలేము. అంటే ఒక 8 లక్షల subscribers ఎప్పుడు అయ్యారంటే మాకు జూన్లో అయ్యారు 8 లక్షల subscribers. మళ్ళీ గ్యాప్ వచ్చి అదే నా 8,40,000 కానీ ఆగింది. ఈ ఒక్క సెప్టెంబర్ నెలలనే 1,50,000-60,000 subscribers వచ్చేసిర్రు. అదంతా మీ సపోర్ట్ వల్లనే. మా వీడియోల్ని అంతగానో మంచిగా ఆదరిస్తున్నారు. ప్రతి వీడియో మిలియన్ వ్యూస్ వస్తున్నాయి. పిల్లలు కూడా చాలామంది చూస్తున్నారు. పిల్లలకైతే మెయిన్గా thanks, ఎందుకంటే ఎక్కువ శాతం ఇప్పుడు చేసే వీడియోలు అయితే వాళ్ళే చూస్తున్నారు.
పిల్లలకే ఎక్కువ.
పిల్లలకైతే పిల్లల కోసం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో చూడడం. ఏం చెప్పాలో నాకైతే అర్థమవుతలే ఈ సంతోషంలో 1 మిలియన్ అయిందని.
అంటే ఇది రావడానికి అయితే 1 మిలియన్ కావడానికి అయితే వాళ్ళ సపోర్ట్ వల్లనే కాబట్టి మీ అందరికీ
అవును,
పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ
మనస్ఫూర్తిగా మేము మా యొక్క Kittu Adda channel తరఫున కోరుకుంటున్నాం. మీరు బ్యాడ్ కామెంట్స్ అప్పుడప్పుడు చిన్న చిన్నగా వస్తున్నాయి, ఎందుకు ఇట్లాంటి వీడియోలు చేస్తుర్రు, వేరే వీడియోస్ చేయరు అని చెప్పని అంటున్నారు.
అంతే.
మేమైతే చేసే వీడియోస్ ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా అంత చూసుకునే వీడియో చేస్తున్నాం. మీరు కొంతమంది ఏమో సెంటిమెంట్ వీడియోస్ అడుగుతున్నారు, కొంతమంది కామెడీ ఏమని అడుగుతున్నారు. సో సెంటిమెంట్ కోసం అయితే రెండో ఛానల్ ఉంది, దాంట్లో మేము sentiment videos, sentiment short films తీస్తాం.
ఇంకొంచెం
ఇందులో అయితే ఓన్లీ కామెడీకే యూజ్ చేద్దామని అనుకుంటున్నాం. ఇక ఖచ్చితంగా కామెడీకే అవుతుంది.
ఈ ఛానల్ని ఎలా ఏంటి కూడా అలాగే సపోర్ట్ చేయండి.
ఇంకే సపోర్ట్ చేస్తున్నారు ఆ ఛానల్ని కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అది కూడా 1 మిలియన్ అనేది 1 మిలియన్ ఒక 1 lakh అంటే ఒక సిల్వర్ ప్లే బటన్ వచ్చేంత వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
1 మిలియన్ వద్దు కానీ
సెంటిమెంట్ వీడియోలు చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఇక నుంచి సెంటిమెంట్ వీడియోలు పక్కా ఉంటాయి.
ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి,
వస్తాయి.
రెండు ఉంటాయి.
ఎవి ఉండే అని బాధపడకుర్రి. ఈ రకం ఈ కంటెంట్లు తీస్తాం, సెంటిమెంట్ కంటెంట్ తీస్తాం. రెండిట్లలో వీడియోస్ అయితే కంటిన్యూగా అప్లోడ్ చేస్తాం. అంతవరకు
బాయ్. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా. బాయ్.
బాయ్.